Bigg Boss season 8లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ ప్రేరణ. కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణగా మనందరినీ అలరించిన ప్రేరణ బిగ్ బాస్ హౌస్లో అదరగొట్టేసింది. అయితే దాదాపుగా విన్నర్ రేస్ వరకు వెళ్ళి మంచిగా టఫ్ ఫైట్ ఇచ్చి బిగ్ బాస్ హౌస్లో 4వ స్థానం నుంచి బయటకు వచ్చింది. అయితే సంక్రాంతి సందర్భంగా తన అభిమానులతో ముచ్చటించిన ప్రేరణ ఒక చేదు వార్తనైతే షేర్ చేసుకుంది. అభిమానులందరూ మీరు ఏ రకంగా సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నారని అడిగితే, సంక్రాంతి నేను సెలబ్రేట్ చేసుకోలేదని, ఎందుకంటే మా నాన్నమ్మ గారు చనిపోయారు కాబట్టి దాదాపుగా సంవత్సర కాలం నుంచి నేను సంవత్సర కాలం వరకు మేము పండగలు చేసుకోకూడదని, మా నాన్నమ్మ గారు ఉన్నప్పుడు నేను నా వర్క్ బిజీలో ఉన్నానని, అయితే తను చనిపోయిన తర్వాత నేను ఎంతలా మిస్ అయ్యానో నాకు మాత్రమే తెలుసని, ముఖ్యంగా చెప్పాలి అంటే నా లైఫ్లో నేను ఎన్నో సందర్భాలలో మా నాయనమ్మను మిస్ అవుతానని, ఒకవేళ కనుక నిజంగా నాయనమ్మ ఉండుంటే నేను ఈ రకంగా బిగ్ బాస్ హౌస్లో ఇన్ని రోజుల పాటు ఉండి ఇంత మంచి పేరు తెచ్చుకున్నందుకు తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదని, తను లేనందుకు నేను ఎంతగా బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసని, అయితే సంక్రాంతి పండగ కన్నా మా నాయనమ్మ మాతో లేదన్న బాధ మమ్మల్ని ఎక్కువగా కృంగదీస్తుందని చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.